Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ సంస్థాగత బలోపేతంపై దృష్టి సారించారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టు తప్పకుండా విజయ బావుట ఎగురవేయాలని ఉవ్విళ్లూరుతున్నారు. పదవుల కోసం రోడ్డు ఎక్కడం వల్ల పార్టీ పరువు బజారున పడుతుందని అసహనాన్ని వ్యక్తం చేశారు. కట్టు తప్పితే క్రమశిక్షణ తప్పదని మంత్రి పదవుల కోసం ఆందోళన బాట పట్టిన కుల సంఘాలకు హెచ్చరిక చేశారు. కష్టపడితే పదోన్నతులు, కటింగ్ చేస్తే కనుమరుగవుతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఒకవైపు ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్రంలో పరిస్థితులను చక్కదిద్దుతుంటే మరోపక్క కొంతమంది పార్టీని బజార పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సరైన పద్ధతి కాదు, ఇది సహేతుకమైన పద్ధతి కాదంటూ సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు కొన్ని వర్గాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే 2023 ఎన్నికల్లో అధికారం చేపట్టిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణ సాగదీసి సాగదీసి ఒక 10 రోజుల క్రితం మంత్రివర్గ విస్తరణలో ముగ్గురు మంత్రులకు అవకాశం కల్పించారు. మొత్తం మీద 19 మంది మంత్రివర్గం కూర్పు ఉండాల్సిందిగా 15 మంది మాత్రమే ముఖ్యమంత్రితో సహా కలిపి ఒక 3 స్థానాలకు అవకాశం కల్పించారు. మరో 3 స్థానాలు ఇంకా వెయిటింగ్లోనే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా గాంధీ భవన్లో గొల్ల కురుమలు తమ వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలంటూ గాంధీ భవన్ ముందు గొర్రెలతోటి నిరసన తెలపడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో వివిధ వర్గాల ప్రజలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులు ఆశిస్తున్న వర్గాలు ఉన్నారో ఆ వర్గాలన్నీ కూడా తలా ఒక ఆందోళన చేపడితే బాగుండని ఒక ఆలోచన చేయడంతో సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు గాంధీ భవన్లో జరిగిన సమీక్ష సమావేశంలో స్పష్టత ఇచ్చారు. ఏదైనా పదవులు కోరుకోవడంలో తప్పులేదు, కానీ పదవుల కోసం పలుచనయ్యే విధంగా పార్టీని బదనాం చేసే విధంగా గాంధీ భవన్ ముందు నిరసన వ్యక్తం చేయడం సరైన పద్ధతి కాదు. అది ఏ మాత్రం కూడా పార్టీకి ప్రయోజనకరం కాదు, వినాశకారానికే దారితీస్తుంది. కాబట్టి ఆ దిశగా అందరూ ఆలోచించాలి. పదవులు ఆశించడంలో తప్పులేదు, కానీ పదవుల కోసం బజార్న పట్టడం, తమ కులపోలకు పదవులు ఇవ్వాలంటూ ఏదైతే ఆ సంబంధిత వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలు కొంతమందిని ప్రోత్సహించి రోడ్డున పడేసి పార్టీని బజార్న పడేసే విధంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. అటువంటి అంశం కనుక ఏదైనా కొనసాగితే పార్టీ క్రమశిక్షణ రాహిత్యానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఎవరూ ఆలోచించొద్దు. చాలా వర్గాలకు మంత్రి పదవులు రావాలని కోరిక ఉంటుంది, ఆ మంత్రి పదవులు ఇవ్వాలని మాకు ఉంటుంది. కానీ నిబంధనల ప్రకారం అన్ని సామాజిక కోణాలని పరిశీలించి సామాజిక కోణాల అంశము, పార్టీ అభివృద్ధి, సీనియర్లు, సంబంధిత ఎమ్మెల్యేల పనితీరు, జిల్లాలలో సామాజిక కోణాలు ఇవన్నీ పరిశీలించిన తర్వాతనే మంత్రివర్గ కూర్పు ఉంటుంది తప్ప ఆ వర్గానికి అన్యాయం చేయాలనో ఈ వర్గానికి అన్యాయం చేయాలనో తనకేమాత్రం లేదు. అధిష్టానాన్ని కూడా ఆ దిశగా ఆలోచించే పరిస్థితి లేదు. కానీ అందరికీ అవకాశం కల్పించడం సాధ్యం కాదు కాబట్టి కొన్ని వర్గాలు సంయమనం పాటించాలి. అవకాశం ఉంటే కార్పొరేషన్ పదవులతోటి సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తాం తప్ప రోడ్డు ఎక్కితే మాత్రం ఉపేక్షించే ముచ్చట లేదంటూ పరోక్షంగా ఒక రకంగా స్వీట్ వార్నింగ్ ఇస్తూనే స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఏడాదిన్నర పాటు సమయం దాటిపోయింది కాబట్టి ఇక పార్టీ అభివృద్ధి, భవిష్యత్ ఎన్నికలు వీటి మీద దృష్టి కేంద్రీకరించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పని కొంత స్ట్రాంగ్గా ఓ డోసు ఇచ్చారు. ఎందుకంటే కొన్ని వర్గాలు ఇంకా మంత్రి పదవులు రావాలంటూ ఆందోళన బాట పట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని కొన్ని వర్గాలకు అవకాశం లేదు, ప్రాతినిధ్యం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా మంత్రులుగా అవకాశం ఇవ్వాలంటూ వివిధ జిల్లాల నుంచి డిమాండ్ వస్తున్న నేపథ్యంలో వాటిని మొదట్లోనే తుంచితే బాగుంటుందని ఒక ఆలోచన. దాంతోపాటుగా గొల్ల కుర్మలు నిన్న గాంధీ భవన్లో చేసిన ఆందోళన మరికొంతమందికి మార్గదర్శకం అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఇవాళ స్ట్రాంగ్ వార్నింగు మంత్రి పదవులు ఆశిస్తున్న సామాజిక వర్గాలకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఆ దిశగా కాకుండా అడగండి, అవకాశం బట్టి అవకాశం కల్పిస్తాం అంతే తప్ప అవకాశం లేకున్నా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మాత్రం పార్టీపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకున్నామంటూ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కొంతమంది కొన్ని సామాజిక వర్గాలు తగు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.